నమస్కారం సార్ ఒక గొప్ప విజన్ ఉన్న నాయకుడిగా మేము మిమ్మల్ని చూస్తున్నాము అధపాతానికి అన్యాయాన్ని తొక్కిన వామనుడు సార్ మీరు స్నేహంలో కర్ణుడికి మించిన వాళ్ళు మాకందరికీ దారి చూపే ఒక గొప్ప నాయకులు సార్ ఉపాధ్యాయులమైనా కూడా గత ప్రభుత్వంలో మాకు జరిగిన అన్యాయాన్ని మీకు విన్నవించుకోవడానికి ప్రతి సభకు మీకోసం వచ్చాం సార్ ప్రతి సభకు డెబ్బై ఏడో జీవో పెట్టి సెలవు రోజులైన శనివారం ఆదివారం అర్హత లేని ప్రమోషన్లు ఇచ్చి కేవలం తెలుగు భాషనే నమ్ముకున్న మాకు తీరని అన్యాయం చేసింది సార్ గత ప్రభుత్వం ఎన్నోసార్లు మీ దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చాం సార్ ఒక గౌరవ టీచర్ వృత్తిలో ఉన్నా కూడా నేను ఆరు సంవత్సరాల పాఠశాలలు మారున్నాను సార్ కుటుంబాన్ని వదిలిపెట్టి ఇప్పుడు జడ్పీ హెచ్ఎస్ ముక్కు వారి పల్లెలో పనిచేస్తున్నాను సార్ ఎక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ అయినా కూడా నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని మార్పులు చేస్తున్నారు సార్ మాకంటూ కుటుంబం ఉంది కదా సార్ డెబ్బై ఏడో జీవో చాలా అన్యాయంగా ఇచ్చింది సార్ తెలుగు భాషను మాత్రమే నమ్ముకున్న తెలుగు పండితులను కాదని చెప్పి ఎమ్మెల్యే చేసిన ఎస్సీటీలకు ఇచ్చి పదివేల మందికి ఇచ్చిన వాళ్ళు కేవలం మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం సార్ సార్ ఇక్కడ నుంచే మీకు పాదాభివందనం నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం సార్ ఉపాధ్యాయుల పాదని అర్థం చేసుకోండి సార్ మీరు తప్ప వేరే దిక్కు లేదు సార్ ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని చక్కగా విని వాటిని కూడా పరిష్కరించే దిశగా ఆలోచిస్తున్నారు ఎంతో ఎంత ఆశతో మీ దగ్గరికి అన్నా రాసుకోండి అన్నా ప్లీజ్ అన్నా థ్యాంక్ యూ అన్నా థ్యాంక్స్ అలా